హాయ్ అండి, ఇప్పుడు మనము బొంబాయి హల్వా చేసుకుందాము. ఇదిగోండి, అరకప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను, ఒక కప్పు ఇదిగోండి ఒక కప్పు వాటర్ వాటర్ తీసుకున్నాము. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇదిగోండి, పలుకులు లేకుండా ఇలా కలిపేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కలుపుకున్నాం కదా పలుకులు లేకుండా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. ఇదిగోండి, ఒక కప్పు పంచదార వేసుకుందాం. ఇదే కప్పుతో ఒక కప్పు వాటర్ కూడా పోసుకుందాం. ఇలా కలుపుకుందాం బాగా. ఇదిగోండి, ఇప్పుడు పంచదార మరిగిపోయింది కదా, పంచదార కరిగిపోయింది. ఇప్పుడు ఇవి వేసుకుందాం. ఇందాక కలుపుకున్నాం కదా కార్న్ఫ్లోర్ అండ్ వాటరు. ఇదిగోండి, ఇవి వేసుకుందాం. ఇప్పుడు వేసుకుని కలుపుకుందాం. కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకుందాం. ఇలాగా కలుపుకుందాము చిక్కబడేదాకా. ఇదిగోండి, కాస్త నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకుందాం.
ఇదిగోండి, యాలకుల పొడి వేసుకుందాం. ఇప్పుడు కాస్త ఫుడ్ కలర్ వేసుకుందాము. ఇప్పుడు కాస్త ఫుడ్ కలర్ వేసుకుందాం. ఇదిగోండి, కాస్త ఫుడ్ కలర్ వేసుకుందాము. ఇదిగోండి, ఫుడ్ కలర్ వేసుకున్నాం కదా, కలర్ వచ్చింది. ఇప్పుడు కొంచెం జీడిపప్పులు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ దింపి ఆపేసుకుందాము, దింపేసుకుందాము. కొంచెం కలుపుకుని ఆపేసుకుందాము ఇంకా. ఇదిగోండి, ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. చిక్కబడిపోయింది కదా. ఇదిగోండి, ఇలా ఇలా దగ్గరికి రావాలి. అలా వస్తే మనకి హల్వా బాగా వస్తుంది. ఇదిగోండి, స్టవ్ ఆపేసుకుందాం. ఇంకా చూడండి, చాలా బాగా వచ్చింది కదా కలర్ఫుల్గా. మనం కూడా ఇప్పుడు ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఇదిగోండి, దీనిలో వేసుకుందాము. దీనిలో దీనిలో ఒక్క పది నిమిషాలు చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత కట్ చేసుకుందాము. ఒకసారి చూద్దాము, అయిపోయిందేమో చూద్దాము. అయిపోయింది.
ఇదిగోండి, ఇది కూడా చూద్దాము. అదిగోండి, టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి.